Hi friends, welcome back to our channel. Friends, ఇప్పుడు నేను చూపిస్తున్నది చూడండి, ఒకసారి ట్రై చేయండి మీరును. డ్రెస్సెస్ సైడ్ ఓపెన్స్ ఉంటాయి కదా, అక్కడ స్టిచ్ చేసేటప్పుడు చాలామంది చాలా మిస్టేక్స్ అనేది చేస్తూ ఉంటారు. అది వాళ్ళకి కరెక్ట్గా రాదు, మడత అనేది ఫోల్డింగ్ అనేది సరిగా రాదు, స్టిచ్ వేయడానికి ఎగుడు దిగుడులు వస్తాయి. తర్వాత మనకి ఫిట్టింగ్ అనేది కూడా సైడు మనకి క్లియర్గా బాగా రాదు. అలాంటి వాళ్ళ కోసం ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ ఏం చేయాలంటే స్టిచ్చింగ్కి మనము ఎంతైతే ఖర్చు ఉంచుకుని మడత వేయడానికి ఉంచుకుంటామో అక్కడ వరకు వన్ ఫోల్డ్లోనే మనము చివరి స్టిచ్ చేస్తాం కదా, అలా స్టిచ్చింగ్ చేసేసేయండి. ఫస్ట్ మనం మామూలుగా లోపలికి ఒక హాఫ్ అండ్ హాఫ్, బయటికి ఒక హాఫ్ ఉండేలా కాకుండా మనం ఎంత కావాలనుకుంటే అంత ఫస్ట్ వన్ సైడ్ స్టిచ్ చేసేసేయండి. స్టిచ్ చేసేసిన తర్వాత మిడిల్లోకి వచ్చిన తర్వాత ఒక్కసారి నీడిల్ని గుచ్చి అలానే ఉంచి టర్న్ చేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. లేదు అని అంటే కనుక మనకి లాగు పెట్టినట్టు వస్తుంది, స్టిచ్చింగ్ అనేది బాగా రాదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా స్టిచ్ చేసేసాను కదా, ఇప్పుడు మనము లోపలికి ఎంత మనము ఖర్చు ఉంచుకున్నామో అంత మనకి ఫోల్డింగ్ అనేది వేసేసి స్టిచ్ చేసేసేయండి. చాలా సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. మనకు కూడా పని అనేది చాలా ఈజీ అయితే అవుతుంది. ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను, మీకు ఉపయోగపడుతుంది అనేసి ఈ వీడియో చేశాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలానే అక్కడికి వచ్చిన తర్వాత మిడిల్కి వచ్చిన తర్వాత మళ్ళీ నీడిల్ని గుచ్చి మళ్ళీ ఇటు సైడ్కి టర్న్ చేసుకోండి. అప్పుడే మాత్రమే మనకి పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి, తప్పకుండా మనలో లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.